ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి విషయం అంటే, నరసింహప్ప తాత చూడండి. నరసింహప్ప తాతకి ఈడ ఉండేదానికి ఇది లేదు వచ్చేసిందే. ఆయన ఇంకా చాలా ప్రాబ్లం ఫేస్ చేసిండాము. ఒక 15-20 డేస్ ఇంకా వచ్చినప్పుడు ఇంకా ఇక్కడ ఆయన మాత్రం కుదురుకుంటాడంటే కుదురుకోలేదు ఫ్రెండ్స్. చెప్పేకాయలు ఆయన ఏం చేసుకుంటాడని బట్టలనే గలీజ్ చేసుకునేస్తాడు. అది క్లీన్ కూడా చేసుకునే లేదు. మేము చేయాలా, మా అల్లుడు చేయాలా, తాత ఒక దినం చేసి ఇట్లంతా చేసుకుని రావాలి డైలీ అంటే నిన్నంతా చేసినాం, ఈ పదంతా చేసినాం, బట్టలంతా ఉతకాలా, ఇవంతా అవి చేసే అయ్యలేదు అని చెప్పేసి వాళ్ళ కొడుకు ఫోన్ వేస్తా ఉంటే వాళ్ళ కొడుకు ఫోన్ ఎత్తా ఉండేది. వాళ్ళ కొడుకు అంటే వాళ్ళ సొంతం కొడుకు కాదండి, వాళ్ళ అన్న కొడుకు. ఎవరు దిక్కులేదని మేము చేర్పించుకుంటే ఆయనకి ఇదే లేదు ఉండాలని చెప్పేసి ఆయనకి ఎక్కడ తిరిగి ఊర్లో పోయి తిరగలాడాలా అట్లా ఉండేది ఆయనకి మైండ్. దానికోసమే తోడుకోపోతాను. ఆయన వచ్చినప్పుడు 1000 రూపాయలు ఆయన దగ్గర ఉంది అని చెప్పిండే కదా ఫ్రెండ్స్, వీడియోకి చెప్పింది. ఆ 1000 రూపాయలు నా దగ్గర ఇచ్చి పెట్టిండు. ఇప్పుడు చూడండి, ఇచ్చేస్తా ఉన్నాను. ఇంత పలకై.
తాతకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదండి. నరసింహప్ప వచ్చేసి ఊర్లో బాగా తిరుక్కొని అక్కడ ఇక్కడ మాటలు కొట్టుకునే వాళ్ళని ఉండల్లా. అందువల్ల మేము చాలా రోజుల నుండి చెప్పి చూసాము. అలాగే అవ్వాతాతలు కూడా అందరూ చాలా చెప్పి చూశారు. ఆయన అయితే ఆయన వైఖరి అయితే మార్చుకోలేదండి. అందుకే ఇప్పుడైతే మేమైతే కర్నూలుకు బయలుదేరామండి. కర్నూలుకు బయలుదేరి
ఏం చేస్తాడు ఇప్పుడు? అమ్మా, ఏం చేస్తాడు చెప్పు, ఎట్లా చేస్తాడు గలీజు? ఏం చేస్తాడు చెప్పా?
ఏం చేస్తాం బా, అయిపోయా.
అంత పొద్దున్నే లేస్తేనే రేత్రి అయితేనే బాత్రూమ్ పోయి కూకొని
ఇంకా చూసే కావాలా?
ఉండు, అవ్వ చెప్తుంది చూడు, చెప్పా.
నిల్చుకొనే ఉంటారు. బాత్రూమ్‌కు పోయేలేదు, పోయి అంతా నిక్కరంతా గలీజ్ చేసుకొని అట్లే నిల్చుకొని ఉంటారు.
ఫ్రెండ్స్, గలీజ్ చేసుకుంటే పోనీ, క్లీన్ చేసుకునే లేదు. 60 ఇయర్స్, నాకన్నా 3 ఇయర్స్ చిన్నోడు అంతే. వచ్చేసింది, క్లీన్ చేసుకునే లేదు. వేరే అన్ని తెలుస్తుంది. ఇప్పుడు దుడ్లు ఇస్తే దుడ్లు లెక్కేసుకుంటాడు, వేరే ఏమో చేసుకుంటాడు, నీట్‌గా ఉండేది తెలుస్తుంది. బట్ గలీజ్ చేసుకుంటే మాత్రం కావాల్సిన పోయి నిల్చుకొని ఉంటాడు బాత్రూంలో. ఎవరిన పోయి గలీజ్ క్లీన్ చేయాలా? నువ్వు ఎనిమిది ఎంతైనా కదలండా, ఏమైనా చెప్పండి, ఎంతైనా అరుస్తూ ఉంటే కూడా కావాల్సిన నిలుచుకో ఉంటాడు. ఇంత మనిషి సాక్షి చూడండి, ఆ మరి పడిస్తాడు. చాలా బేజారు.
నీళ్ళే ముట్టలేదు,
వేరే వాళ్ళు పోయి క్లీన్ చేయాలి ఇప్పటికి. లేదు, 90 ఇయర్స్, 100 ఇయర్స్ అయింది అనేసి అంటే పోనీలే చేసాము, డైపర్స్ ఏమైనా వేసాము అంటే బాగా గుండ్రాయి పరాడినట్లు పరాడతాడు, నీట్‌గా ఉంటాడు, తింటాడు, ఉంటాడు. గలీ వేరే అన్ని తెలుస్తుంది నీట్‌గా. వాడి బట్టలు ఎత్తి పెట్టుకునే తెలుస్తుంది, వాడి షర్ట్ ఎత్తి లోపల పెట్టుకునే తెలుస్తుంది, అన్ని తెలుస్తుంది వచ్చేసిందే. కానీ గలీజ్ చేసుకుంటే మాత్రం క్లీన్ చేసుకునే, నిలుచుకునే ఉంటాడు, వేరే వాళ్ళు క్లీన్ చేయాలా.
బాత్రూమ్ పోండి అంటే పోయి అట్లే.
స్నానం కూడా నేను చేపించానండి 2 రోజులు.
2 దినాలు ఇంకా స్నానం మా అల్లుడు చేపించినారు. తాత ఒక దినం క్లీన్ చేసిండారు, సోము ఒక దినం క్లీన్ చేసిండారు, మా అల్లుడు క్లీన్ చేసుకోండి. ఇదంతా మా చేతిలో అయ్యలే ఫ్రెండ్స్, ఎంత అని చేసేదానికి అవుతుంది. దానికనే తాత చేసినా కొన్ని ఎప్పుడు నెమ్మది అనేది లేదు, ఎప్పుడు తిరుగులాడాలి పోయి. దానికనే వాళ్ళ కొడుకు దగ్గర ఎత్తుకోపోయి ఇడిచేస్తాం. కర్నూలుకి తోడుకోపోతా ఉన్నాము, ఇప్పుడు కార్లో తోడుకోపోతా ఉన్నాము చూడండి.
ఈ యప్ప కంటే పెద్ద ఆయనండి నాగయ్య తాత అయితే. ఈ యప్ప బట్టలు అయితే మేము కాస్త లేట్ అయింది, తాతే వాష్ చేయండారు.
లేదు.
ఫ్రెండ్స్, అప్పుడు వచ్చేసింది తాతయ్య వచ్చి తాత ఏం జగ్గిండ్ల అయినా తాతనే అప్పుడు క్లీన్ చేసిండు, అంతంతా చేస్తాడు, చాలా పని ఇస్తాడు ఫ్రెండ్స్ మాకు వచ్చేసి.
తాతే వాష్ అయ్యారండి.
దాన్ని ఇంకా తట్టు క్లీన్గా కడుక్కొని లేదు, వేరే అన్ని తెలుస్తుంది అయిపోయి. ఆయన ఏముందో సొత్తులంతా ఎత్తుపెట్టుకోని తెలుస్తుంది.
వాళ్ళంతా ఏముంది అది భద్రించుకునేదికి అంతా తెలుసండి.
ఇంగ్లీష్ ABCD మాట్లాడతాడు, అన్ని వస్తుంది. నేను ఇంగ్లీష్లో రాస్తాడు, అన్ని తెలుస్తుంది. గలీజ్ చేసుకొని కావాల్సిన నిలుచుకుంటాడు. ఎవరైనా చేయాలా? ఎవరు చేస్తారు ఫ్రెండ్స్ ఇట్లా ఉండే వాళ్ళకి? దాన్ని ఇంకానే ఇప్పుడు పంపించేస్తాను.
ఇప్పుడైతే మేము కర్నూలుకు బయలుదేరామండి. చూడండి, అక్కడ కార్ అయితే రెడీగా ఉంది. ఇంకా కర్నూలుకి వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో తీసుకుంటామండి. బాయ్ మా. బాయ్ బాయ్. ఊ అను చూడను అంత. అన్నా, వాయిని చేయలేదు లేండా, వాయిని కావాల్సిన చేయలేదు లేండి తాత వాయిని.
దుడ్డు ఎందుకో నాకు తెలుస్తుంది, అన్ని తెలుస్తుంది మా అప్పకి. కావాల్సిగానే గలీజ్ చేసుకుని కూకోండి. నేను పోయాలా, నేను పోయాలా అనుకుని కూకోండి. ఎవరు చేసేవాళ్ళు?
చూశారు కదండి, ఆయన కనీసం ఆశ్రమంలో ఇక్కడ తిరిగి కూడా చూడకుండా పోతా ఉండారు.
చూడు ఎందుకను క్లీన్ చేసుకోలే కైలు.
ఇప్పుడైతే
పోయా వచ్చి నీళ్ళు పోసిన దానికి ఆ యప్ప వచ్చి ఇప్పి అంత నీళ్ళు ఆ యప్ప పోసే.
మా అల్లుడు పోసినారు ఫ్రెండ్స్, వచ్చేసి నీళ్ళంతా ఇప్పి క్లీన్ చేపించి పోసినారు. ఇదే కావాల్సిన చేస్తారు ఫ్రెండ్స్, అయిపోతే రేగే కాయలే ఫ్రెండ్స్. మాకు కూడా ఒక మనసాక్షి ఉంది, వృద్ధాశ్రమం పెట్టిండేదే ఇట్లా వాళ్ళు సాకేదానికి. కానీ ఆయనకి మనసాక్షి లేదు, కావాల్సిన చేస్తాడు, దానికే తోడుకోపెడిస్తా ఉన్నాం ఫ్రెండ్స్.
ఇంకా స్నానం చేపించిన వీడియోలు కూడా మీకు ఉండాయండి, అవి ఒక్కోటిగా అప్లోడ్ చేస్తాము.
గలీజ్ చేసి అంతా పెట్టే కాయలే.
అదంతా అవంతా వీడియోలు ఉన్నాయండి, కానీ చూస్తానండి అది ఏమన్నా వీడియోలు ఎడిటింగ్ చేసి మీ ముందుకు తేవడానికి.
అన్ని కూడా ఉన్నాయి వచ్చేసింది.
ఆత్మ.